చిరంజీవికి మరో అరుదైన గౌరవం. అగ్రనాయకుడు చిరంజీవికి మరో అరుదైన గౌరవం దక్కింది. 4 దశాబ్దాల పైగా సినీ రంగానికి ఆయన అందిస్తున్న విశేష సేవలను యూకే ప్రభుత్వం గుర్తించింది. ఈ మేరకు చిరంజీవికి జీవిత సాఫల్య పురస్కారం అందించాలని యూకే పార్లమెంట్ నిర్ణయించింది. మార్చి 19న ఈ చిరంజీవి అరుదైన గౌరవాన్ని స్వీకరించనున్నారు. పునాది రాళ్లతో ఇండస్ట్రీలో అడుగుపెట్టిన చిరంజీవి కెరీర్ ఆరంభంలో ఎన్నో సవాళ్లు, అవమానాలు ఎదుర్కొని స్టార్ హీరోగా ఎదిగారు. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ తనదైన నటన, డ్యాన్సులతో యువతను ఉర్రూతలూగించారు. బాక్సాఫీస్ రికార్డులు క్రియేట్ చేశారు. 9 ఫిలింఫేర్, 3 నంది అవార్డులతో పాటు ఎన్నో ప్రతిష్టాత్మక పురస్కారాలు అందుకున్నారు. సినీ రంగానికి ఆయన చేస్తున్న సేవలను గుర్తించిన ప్రభుత్వం 2006లో ఆయనకు పద్మభూషణ్, 2024లో పద్మ విభూషణ్ అందించి గౌరవించింది. ఇటీవల Guinness Book of World Record ఆయన చోటు దక్కించుకున్నారు. 156 చిత్రాలు, 537 పాటలు, 24,000 స్టెప్పులతో అలరించినందుకు ఈ రికార్డు దక్కింది. ఇక సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన విశ్వంబర కోసం వర్క్ చేస్తున్నారు. ఈ విశ్వంబరకు వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్నారు. అలాగే దసరా ఫేమ్ శ్రీకాంత్ ఓదెలతో కూడా ఒక కొత్త ప్రాజెక్టు అనౌన్స్ కావాల్సి ఉంది. సో మన తరపున కూడా చిరంజీవి గారికి కంగ్రాట్స్ చెప్తూ ఈ నెల 19న యూకే పార్లమెంటు ఈ చిరంజీవికి ఈ జీవిత సాఫల్య పురస్కారం అందనుంది.